Hi friends, welcome to MG vlog videos. ఇప్పుడు నేనైతే సొరకాయ గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ సొరకాయ కూరలోకి వచ్చి పప్పు అయితే వేస్తాను నేను, శనగపప్పు. ఇప్పుడు దీని ప్రస్తుతానికి దీనికి తాట అయితే తీసుకోవాలి. నేనైతే తాట తీసుకుంటున్నాను సొరకాయకి. చూస్తున్నారు కదా, తట్టకైతే నేను సొరకాయకి తీసుకుంటున్నాను. తీగూర చేయాలనుకుంటున్నాను. నేనైతే దీనికి తీగూరలకైతే నేను శనగపప్పు అయితే వేస్తున్నాను. నేనైతే ప్రస్తుతానికైతే తాట తీస్తున్నాను సొరకాయ తాటని. ఫస్ట్ తరుక్కున్న సరిసగం చేసిన సొరకాయ అయితే నేనైతే ఒక భాగం అయితే తరిగేస్తున్నాను. వీటిని ఈ సొరకాయని ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. ఎలాగ తీగూర కాబట్టి పెద్దవిగా కోసుకోవాలి. ఇలాగ పెద్ద ముక్కలు అయితే కోసుకోవాలి. నేనైతే అలాగే తీసుకుంటున్నాను. తోట దగ్గర నుంచి వచ్చేటప్పటికి మాకు పొద్దుపోయింది. ఏం కూర చేయాలనుకునేలోగా సొరకాయ అయితే ఉన్నది మా ఇంట్లో. మేమైతే తీగూర చేసేదానికైతే సొరకాయ అయితే కోసుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా ఎలా కోసుకుంటున్నాను. తీగూర కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు అయితే వేసుకుంటున్నాను నేను. దెబ్బలు, సొరకాయ దెబ్బలు. నేనైతే సొరకాయ దెబ్బలు అయితే కోస్తున్నాను. చూస్తున్నారు కదా ఎలా తరుక్కుంటున్నాను. పొద్దుపోతుంది అనేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తరగలేక అన్నీ నేనైతే ఒకే సురుగు అయితే కట్ చేసేసినాను. ఏం చేస్తావు పొద్దుపోతుంది అనేసి, అందుకే మా అత్త తరుక్కుంటూ ఒకే ట్రిప్ దెబ్బలు వచ్చేస్తాయి అనేసి నేనైతే ఒకే సురుగు అయితే తరిగేస్తున్నాను. ఒక్కొక్కటి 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 తరగలేకైతే చూస్తున్నారు కదా ఎలా వచ్చేస్తున్నాయో. నేను ఇలాగ ఒకే సురుగు అయితే తరిగేసుకుంటున్నాను. ఈ పప్పులతో తీగూర అయితే చేస్తున్నాను. ఎలా కోసేస్తున్నాను చూడండి. అంటే గబాన్ అయిపోద్ది అనేసి ఎలాగైతే కోస్తున్నాను.
సొరకాయ అయితే తరగడం అయితే అయిపోయింది. ఇంక వీటిని శుభ్రంగా కడుక్కొని అయితే ఇప్పుడు బాగా ఉడకనిచ్చాల్సింది. కోసిన సొరకాయ దెబ్బలైతే నేనైతే శుభ్రంగా అయితే కడుక్కుంటున్నాను. ఎట్టంటే ఇలాగా శుభ్రంగా కడుక్కొని ఎరుగుణాలకైతే అయితే తీసుకుంటున్నా. అంటే ఏదైనా మట్టి గిట్టు ఉంటుంది అనేసి కడుక్కోవాలి. సొరకాయ తగ్గ నీళ్ళైతే నేను పోసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెడతాను. చూసారు కదా, సొరకాయ అయితే ఎలా కోయడం అయితే మీకైతే చూపించినాను. తీగూర పెట్టేదానికి ఇప్పుడైతే నేను పప్పు అనేది శనగపప్పు అనేది దోరపున వాడ్చుకొని ఇప్పుడు పప్పు అనేది మనం అయితే పిండి చేసుకోవాలి తీగూర కాబట్టి. సొరకాయ ఉడికేలాగా మనం అయితే పప్పు అయితే దంచి పప్పు అయితే వేరుశనగ పప్పు అయితే నేనైతే దోరపున వేగించుకొని తప్పకైతే బొరుసు అనేది నేను బాగా క్లీన్ చేసుకుని అయితే ప్లేట్లో అయితే తెచ్చినాను. దాంట్లోకి ఇది పిండి అంటే ఇది పప్పు మెత్తగా అవుతానే లాస్ట్లో మనం తెల్లగడ్డ మనం దీనిగడ్డ దంచేసుకోవాలి లాస్ట్లో. ఎందుకంటే తీగూరలకి ఉంటేనే టేస్ట్ అయితే ఎక్కువగా వస్తుంది కాబట్టి. ఇవి లాస్ట్లో వేసుకోవాలి తెల్లగడ్డలు. ఇప్పుడైతే నేను పప్పు సొరకాయ ఉడికేలాగైతే మనమైతే పప్పు అయితే దంచి పెట్టుకునేద్దాము. చూస్తున్నారు కదా, తీగూరకైతే నేనైతే పప్పు అయితే నేను చేసుకొని పప్పు అయితే పిండి చేస్తున్నాను. సొరకాయ ఉడికేలాగైతే మనమైతే ఈ పని అయితే చేసేయాలి. ఇప్పుడే పొద్దుపోయింది. పిల్లకాయలు కాసేపు అయితే ఆకలేస్తుందమ్మా అనేసి అడతారు పిల్లలైతే. గబాని అయితే చేసేయాలి. తీగూర అయితే చేస్తేనే పిల్లకాయలు బాగా అయితే తింటారు సొరకాయ కూరని. కూరాకు వేరే తీగూర వేరే, అందుకనేసి పప్పు వేసుకుని మరీ చేస్తున్నాను.
సొరకాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇదైతే నేనైతే నీళ్ళైతే తీసేసి అయితే నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నా. అయితే కావాల్సిన అయితే సామాను అయితే టమోటా, ఎర్రగడ్డ, వేరుశనగపప్పు అయితే కొట్టుకున్నాను. లాస్ట్లో అయితే తెల్లగడ్డ అయితే వేసి అయితే కొట్టమన్నాను. ఆ తెల్లగడ్డ అయితే వేసి నేనైతే కొట్టుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా వస్తూ తీగూరకైతే సామాను అయితే చెప్పినాను. తీగూర కాబట్టి సొరకాయ ఎంత తీసుకున్నా దాని తగ్గ అయితే ఆయిల్ అయితే పోసుకున్నా. చూస్తున్నారు కదా, ఇప్పుడే పొద్దు అయితే పోయింది, చీకటి కనపడిపోయింది. మంచం మీద కూర్చొని ఎప్పుడు అవుతుంది అనేసి అయితే అడుగుతున్నారు పిల్లకాయలు. అట్లకైతే వస్తువులు అయితే చూపించిన. ఇదే మాత్రం మీరు కూడా సేమ్ ఇలాగ చేసి ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఎర్రగడ్డ అయితే వేస్తా. ఆవాలైతే పగలలేదు, ఆవాలు పగలనిచ్చి అయితే వేయాలి. ఆవాలైతే పగులుతున్నాయి. ఇప్పుడైతే ఎర్రగడ్డ అయితే వేస్తున్నా. దార అరుపునైతే వాడ్చుకోవాలి. దార అరుపునైతే ఎర్రగడ్డ అంతా రావాలి. చూస్తున్నారు కదా, పొద్దుపోయి ఏం బాధలైతే పడుతున్నాము. ఇంకేం చేసి సొరకాయ అయితే ఉండింది, దాన్ని బజ్జి అయితే రుబ్బుకోలేక తీగూర అయితే చేస్తే పిల్లకాయలు తింటారనేసి నేనైతే తీగూర అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే ఎర్రగడ్డ అయితే దోర ఎరుపునైతే వాడిపోయింది. ఇప్పుడైతే టమాటా అయితే వేస్తున్నా.
ఈ టమోటాని మనం టమాటా బాగా వాడిసి గుజ్జు అయితే చేసుకోవాలి. టమాటో గుజ్జు అయితే చేసుకోవాలి. బాగా వాడినిచ్చి అయితే గుజ్జు అయితే చేయటం అయితే జరుగుతూ ఉన్నది. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ మీరు మాత్రంకి. దాంట్లోకి అయితే కరివేపాకు, టమాటో అయితే గుజ్జు అయ్యేంత వరకు నేనైతే వాడుతున్నాను. ఇప్పుడైతే టమాటో గుజ్జు అయితే అయిపోయింది. ఇప్పుడు ఉడకేసిన సొరకాయ అయితే వేస్తున్నాను. వీటిని బాగా టమాటో గుజ్జులోకి ఇలా కలనెత్తాలి. టమాటో గుజ్జులో సొరకాయ వేసినాం కాబట్టి ఇలా బాగా కలనెత్తుకోవాలి. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. పసుపు పొడి చిటికెడు వేస్తున్నాను. ఎక్కువ వేసుకున్నా కూడా పసుపు వాసన చేతి వచ్చేస్తుంది. మనం బాగా వాడవాలి టమాటో గుజ్జులోకి అయితే దీన్ని బాగా వాడవాలి. చూసినారు కదా, కలర్ అయితే మారింది పసుపు వేస్తేనే. ఎక్కువ వేసుకోకుండా తీగూర కాబట్టి అయితే తక్కువగానే వేసుకోవాలి. తీగూర కాబట్టి మితంగా వేసుకోవాలి. నేనైతే తక్కువనే వేసుకున్న తీగూర కాబట్టి. కొంచెం నీళ్ళు పోసుకోవాలి. కూరకు తగ్గ నీళ్ళు అయితే పోసుకున్నా. చూస్తున్నారు కదా, మితంగా అయితే పోసుకున్నాను. ఎక్కువగా నీళ్ళు పోసుకున్నా కానీ తీగూర అనిపించదు, మామూలు కూరకు అయిపోతుంది. మితంగా నీళ్ళైతే పోసుకున్నాను. ఇప్పుడైతే కూరకైతే ఉడికిపోయింది. వేరుశనగపప్పు మనం అయితే కొట్టుకున్నాం కదా, దాని అయితే వేస్తున్నాను.
ఇప్పుడు మొత్తం కలిసిపోయేట్టుగా అయితే మనం బాగా కలలేపుకోవాలి. వాసన అయితే గుమగుమలాడిపోతున్నది, చూస్తున్నారు కదా. ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పల్లెటూర్లలో అయితే ఎలాగే తీగూర అయితే చేసుకుంటారు సొరకాయతో. చూసారు కదా ఈ సొరకాయ ఎలాగనే విధంగా అయితే మీకు ఫస్ట్ కాడి నుంచి అయితే మీకు చూపిస్తూనే వచ్చినాను. సొరకాయ తీగూర అంటే ఎలాగే చేసుకోవాలి. MGV vlog వీడియోస్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.